ఇగో ఇది చూడండి, మార్నింగ్ వాళ్ళు కొట్టేసి వెళ్ళిపోయారు. మేము యాక్చువల్లీ రాలే అప్పుడు. ఇగోండి, ఈ విధంగా ఆపిస్తుందా? ఇగో ఇది ఇదే ఫ్రెండ్స్, మేము వచ్చినప్పటి నుంచి ఇదే వాడుతున్నారు. 3 మంత్స్ ఒకసారి ఆ చెట్టుకి, ఇప్పుడు చెట్టు వయసును బట్టి వేయాలన్నట్టు ఇది. ఇప్పుడు ఈ చెట్టుకి వచ్చేసి ఎంత మ్యాక్సిమం 6 సంవత్సరాల చెట్టు ఇది, 5-6 సంవత్సరాలు ఉంటుంది అంతే. బ్లాక్ 7B అంటారు ఇది, 6 సంవత్సరాల చెట్టు ఇది. దీనికి చుట్టూ చుట్టరంగా వేయాలన్నట్టు సర్కల్. ఇదిగోండి చూడండి, చెట్టుకు ఎంత ఫ్రెండ్స్, అది చెట్టు కదా. ఇప్పుడు అక్కడి నుంచి ఇదే మెడిసిన్ అన్నట్టు. 1 మీటర్ లోపలనే వేయాలి అంట, బయట వేయకూడదు అన్నట్టు. బయట వేస్తే అది ఎటు కాకుండా పోతుంది. 1 మీటర్ లోపల వేస్తే ఎట్లా అంటే చెట్లకు వేర్లు అనేవి గుంజుకుంటాయి అన్నట్టు. ఆ విధంగా అన్నట్టు గుంజుకుంటూ అన్నట్టు వేర్లు అనేవి, వేర్లు గుంజుకొని చెట్టుకు కొంచెం కాయలకు మెయిన్ అన్నట్టు ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ మెయిన్ అనేది ఇదే, కాయలు రావడానికి అంటే అలా అన్నట్టు. ఫామ్ ఆయిల్ దిగుబడి రావాలంటే అదే ఒక్కటే. మేము యాక్చువల్లీ నేను వచ్చిన 3 సంవత్సరాల నుంచి చూస్తున్నా, ఇది ఒక్కటే తప్పించి వేరే ఏం మెడిసిన్ అనేది ఏం కొట్టరు. ప్లస్ కాయల కోసం అంటే ఇదే ఎక్కువ యూజ్ చేస్తారు. ఇవి చూడండి, ఇవి ఆ విధంగా అన్నట్టు. ఇప్పుడు అన్ని చెట్లకు ఉంటాయి. పొద్దున వాళ్ళు వేసేసారు, అందుకనే వీడియో తీయలేకపోయినా అన్నట్టు. ఇగో చూడండి, చెట్టుకి మీటర్ లోపలనే ఇగో ఇలా ఫామ్ ఆయిల్ చెట్లకి మీటర్ లోపలనే ఇగో ఎక్కడ ఉంది, అక్కడనే ఉంది. ఇప్పుడు ఇటు లేదు, ఇగో అదా మీటర్ లోపలనే వేయాలి. ఎంత అంటే మ్యాక్సిమం 1 కేజీ, చెట్టుని బట్టి ఫ్రెండ్స్. ఇప్పుడు 5 ఇయర్స్ చెట్టుగా ఇది ఒక ఏంటంటే 5 లీటర్స్ది అది ఉంటుందిగా, ఏంది మన ఆయిల్ can, అది మధ్యలోకి వెళ్ళి కోసి సర్కల్ ఒక 2 కేజీ వరకు, అంతే 2 కేజీ వరకు సర్కల్లా. ఇప్పుడు చెట్టుకి 1 మీటర్ లోపల సర్కల్లో వేయండి. ఒకసారి అది అలా వేసి 3 మంత్స్ తర్వాత చూడండి. అంటే ఇక్కడ వాళ్ళు అంటారు అట్లా 3 మంత్స్ ఒకసారి వేస్తారని, అలాగన్నట్టు 3 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి వేస్తారు ఫ్రెండ్స్. ఇగోండి మీటర్ మీటర్ డిస్టెన్స్లోనే ఫ్రెండ్స్ ఎక్కువ. యాక్చువల్లీ వీటి ఫొటోస్ పెడతాను నెక్స్ట్ వీడియోలో, చూడండి.
ఇది అన్నట్టు చూడండి, మన ఎంత 20-20 ఉంటుందిగా, ఆ విధంగా ఉంది ఇది. కాకపోతే అలా ఇదే వాడతారు ఫ్రెండ్స్ ఎక్కువ మట్టుగా కాయలు దిగుబడి రావడానికి ఫామ్ ఆయిల్ అనేది.